Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో tomato soup ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది హెల్త్కి చాలా చాలా మంచిదండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇదొక బెస్ట్ soup అండి. జలుబు దగ్గు ఉన్నా కూడా ఇలా soup చేసుకొని తాగారంటే వెంటనే మనకి రిలీఫ్గా అనిపిస్తుందండి. tomato soup ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా పుదీనాతో సర్వ్ చేసుకున్నామంటే soup అనేది పుదీనా ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని చిన్న ఉల్లిపాయని ఇలా చిన్ని ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. soup అనేది ఎక్కువ కావాలంటే మనం టమాటాలు ఎక్కువ వేసుకోవాలండి. నేనైతే హాఫ్ కిలో టమాటాలని ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను. నేను చేసే soup అనేది ఒక ఇద్దరికైతే వస్తుందండి. ఇలా టమాటాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి తొందరగా మగ్గిపోవాలంటే హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కళ్ళుప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. 5 నిమిషాల తర్వాత ఈ టమాటాలు అనేవి ఇలా వాటర్ అంతా కొంచెం బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకొని దీంట్లో 1 కప్పు వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరో 2 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. 2 నిమిషాల తర్వాత టమాటాలని బాగా కలుపుకొని ఇలా వాటర్గా ఉండంగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మనం మిక్సీ వేసుకున్నప్పుడు మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం వాటర్ ఉంటేనే బాగుంటుందండి. అందుకనే నేను ఇలా ఒకసారి స్మాష్ చేసుకొని ఒక 2 నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ టమాటాలని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన టమాటాలని మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకుంటున్నాను.
ఈ ముక్కలు మొత్తం మిక్సీలో వేసుకొని మెత్తటి పేస్ట్ కింద చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకొని మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకొని స్ట్రెయినర్తో ఈ పేస్ట్ మొత్తాన్ని వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టుకోవడం వల్ల ఈ పేస్ట్లోని పిప్పి ఏమన్నా ఉంటే వచ్చేస్తుందండి. టమాటా తొక్కలు అనేవి మనకి చిన్న చిన్నవి ఉండిపోతాయి కదా ఎంత మిక్సీ వేసుకున్నా, అందుకని ఇలా స్ట్రెయినర్తో వడకట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న సూప్ని ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఈ సూప్ మొత్తాన్ని దాంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ని చెక్ చేసుకోవాలండి. మనం ముందు కొంచెమే కళ్ళుప్పు వేసుకున్నాం కదా, ఒకసారి చెక్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు, స్పైసీనెస్కి సరిపడా 1 టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాను నేను. ఈ సూప్ అనేది మరీ చిక్కగా కావాలంటే కొద్దిగా కార్న్ఫ్లోర్ని వాటర్లో మిక్స్ చేసుకొని వేసుకోవచ్చండి, నేను వేయడం లేదు. అదేవిధంగా కలర్ కోసం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫుడ్ కలరు కార్న్ఫ్లోర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, నేనైతే వేయడం లేదు. ఈ విధంగా సూప్ మొత్తాన్ని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి. సూప్ అనేది మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకోవాలి. కొంచెం థిక్గా అనిపిస్తే కనుక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మరీ చిక్కగా కొంతమంది ఇష్టపడరు కాబట్టి మీడియంగా కొంచెం థిక్గా కొంచెం వాటరిష్గా ఉండంగానే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఈ పెప్పర్ పౌడర్ అనేది ఈ సూప్లో బాగా మిక్స్ అయ్యేటట్టు బాయిల్ చేసుకోవాలి. సూప్ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ సూప్ని మనం సూప్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. Tasty and healthy tomato soup ready అయిపోయిందండి. ఇది హెల్త్కి చాలా చాలా మంచిది. మనం టమాటా సూప్ని ఇలా వీక్లీ వన్స్ ఒకసారి తీసుకున్నామంటే హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా రావండి. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ఒకసారి తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుందండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Healthy tomato soup ready. Please subscribe to my channel. Thank you. Thanks for watching.